హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీధర్ రాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ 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 ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇది కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవ్ ఉన్నటువంటి ఒక నాలుగు త్రీ బిహెచ్కేలు, ఒకటి పద్నాలుగు వందల యాభై ఎనిమిది ఉన్నటువంటి నాలుగు ఫ్లాట్లని నెంబర్ టూ ఫ్లోర్లో, నెంబర్ త్రీ ఫ్లోర్లో వన్, తర్వాత నెంబర్ ఫిఫ్త్లో వన్, అన్ని నార్త్ ఫేసింగ్ ఉన్న ఫ్లాట్స్కి భాగంగా మీకు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ని లేదా ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ని ఇప్పుడు ఫస్ట్ చూపిస్తాను. తర్వాత నెక్స్ట్ వీడియోస్లో మీకు కంటిన్యూస్ వీడియోస్లో అవి కూడా నేను పెట్టడం జరుగుతుంది. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి లొకేషన్ అండి. మీరు చూడొచ్చు, ఈ ఫ్లాట్స్కి సంబంధించిన లొకేషన్ చాలా చాలా చక్కగా ఉన్నటువంటి కొత్తపేట ఏరియాలో విజయపురి కాలనీలో మంచి బ్యూటిఫుల్ సెంటర్లో ఉన్నటువంటి ఈ flats మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. రెడీ టు ఆక్యుపై కింద మీకు ఉన్నాయి. ఇది ఆల్రెడీ అందరూ ఉంటున్నారు. మీకు అన్నీ వచ్చేసినాయి, ఉండటం కూడా జరుగుతుంది. మీరు చూడొచ్చు, చాలా బాగుంది. యూడిఎస్ కింద మీకు నలభై తొమ్మిది గజాలు అనేది మీకు వస్తుందండి. ఇది భాగంగా మీకు మొత్తం చూపిస్తున్నాను. టోటల్ అపార్ట్మెంట్ కూడా మీకు నార్త్ ఫేసింగ్తో ఉంటుంది. ముందు కూడా పెద్ద రోడ్డు ఉంది మీకు చక్కగా. తర్వాత ఇది నార్త్ ప్రధానమైన రోడ్డు అండి. తర్వాత ఇటు పక్కన మీకు ఈస్ట్ రోడ్డు కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఈస్ట్ నార్త్ ఉన్నటువంటి బ్రహ్మాండమైన flats అండి, చక్కగా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇది ఈస్ట్ రోడ్ అండి, ఇది ఈస్ట్ రోడ్. సో flats పరంగా ఈస్ట్ నార్త్ ఎవరైనా అడుగుతారండి. అందుకే నేను మొట్టమొదటి చెప్పాను బ్యూటిఫుల్ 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 అని. ఎందుకంటే ప్రాపర్టీ చెప్పడమే కాదు, మేము ఏదైతే చెప్తానో నేను అదే మీకు ఇక్కడ కనిపిస్తుందండి మీకు. అందుకనే మొత్తం మీకు కిందంతా మీకు మొదలు చూపిస్తున్నాను. జస్ట్ మీకు ఒక త్రీ టు ఫోర్ పాయింట్స్ దూరంలో మీకు రైతు బజార్, కొత్తపేట రైతు బజార్ కానీ మెయిన్ రోడ్ కానీ అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయండి. సో ప్రతి ఛానల్లో నేను చెప్తుంటాను, ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా మీరు చూడండి అని చెప్పి. ఇటు పక్కన మీకు లిఫ్ట్ కూడా బ్యూటిఫుల్ లిఫ్ట్ ఉందండి, మీరు చూడొచ్చు. ఎక్సలెంట్ మెయింటెనెన్స్తో ఉన్నటువంటి లిఫ్ట్ కూడా ఉంది మీకు. ఈ లిఫ్ట్లోంచి మీరు ఇలా పైకి వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మీరు చూద్దరు కానీ please continue with me. So ఇప్పుడు మనము ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్ అండి. లిఫ్ట్కి ఇటు పక్క నుంచి మీరు చూసుకుంటే ఈ భాగం అంతా మనకి ఫ్లాట్ అయినండి కంప్లీట్గా. ఇది వచ్చేసి మీకు పద్నాలుగు వందల యాభై ఎనిమిది ఎస్ఎఫ్టీ ఉన్న ఫ్లాట్ అండి. మీకు ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్ని east north north east corner ఉన్న ఫ్లాట్ని మీకు కవర్ చేస్తున్నాను నేను. ఇది ఇదే ఫ్లాట్ మళ్ళీ కింద సెకండ్ ఫ్లోర్లో కూడా ఉంది, అది కూడా మీకు కవర్ చేస్తాను. థర్డ్ ఫ్లోర్లో కూడా ఒక ఫ్లాట్ ఉంది, దాన్ని కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్లోడ్ అనేది జరుగుతుంది. దీన్ని చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఫ్లాట్ అండి ఇది, మీరు చూడొచ్చు.
ఇది మీకు మీకు ఎందుకు చూపిస్తానంటే ఫిఫ్త్ ఫ్లోర్లో మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ చేసుకుని వీళ్ళు కంప్లీట్గా చేసుకున్నారండి. ఈ బిల్డరే ఇచ్చారు ఇది మొత్తం ఫాల్ సీలింగ్ చేసి ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి. మిగతా వాటిల్లో ఇలా ఫాల్ సీలింగ్ లేదు, మీరు చేసుకుంటే ఇలా ఉంటుంది, ఇంకా ఇంకా చక్కగా చేసుకోవచ్చు అని చూపించే భాగంగా మీకు ఫస్ట్గా ఫిఫ్త్ ఫ్లోర్లో చూపించడం జరుగుతుంది. ఇది మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది, ఎంత వాస్తు ఉంది అనేది, ఎంత లోపలికి అడుగు పెడితే ఎంత హ్యాపీగా అనేది మీకు ఫీల్ అవుతారనేది నేను చెప్పనండి. మీరు వస్తే కనుక మీకు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ నుంచి మీకు ఇటు పక్కకి మీకు వాష్ ఏరియా కూడా కవర్ చేయడం ఇవ్వడం జరిగింది. ఇది వాష్ ఏరియా అండి, చూడొచ్చు. ఇక్కడ లక్ష పది నుంచి లక్ష ఇరవై వేలు గజం ఉందండి ఈ ఏరియాలో. మీకు యూడిఎస్ కింద నలభై తొమ్మిది గజాలు దీనికి రావడం జరిగింది. మీరు ఏ విధంగా చూసుకున్నా ఇది చాలా క్వైట్ రీజనబుల్ రేట్లో మీకు రావడం జరుగుతుందండి. రేటు విషయానికి వచ్చేటప్పటికి నేను చెప్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి మీకు చక్కగా ఉంది. బెడ్రూమ్స్ మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదండి, వయా మీడియంగా బాగుందండి. సో మీకు పొజిషన్ పరంగా, లొకేషన్ పరంగా ఇటు రైతు బజార్కి కానీ విజయవాడ హైవేకి కానీ అన్ని సెంటర్లకి ఇది చాలా బాగుంటుంది. ఇది సో అది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అక్కడి నుంచి ఇట్లా మీరు ఇట్లా బయటకు వచ్చినట్టయితే మీకు దీనికి పక్కకే సెకండ్ బెడ్రూమ్, వరుసగా బెడ్రూమ్లు ఉంటాయండి. సో ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా బెడ్రూమ్స్ అన్నీ వరుసగా ఉంటాయి. ఇది వచ్చేసి second bedroom with fully fall ceiling ఉందండి. మీరు ఇట్లా సెకండ్ ఫ్లోర్లో కానీ థర్డ్ ఫ్లోర్లో కానీ ఫాల్ సీలింగ్ కూడా జరగలేదు. మీరు ఇలా చేసుకోవచ్చు అండి. చేసుకుంటే ఇందులో ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు. మీకు అన్నీ కూడా అన్ని ఇవ్వడం జరిగింది. ఈ దాంట్లో మీకు బాత్రూమ్స్ అన్ని లాక్ చేసి పెట్టున్నాయి. మీకు సెకండ్ వీడియోలో కనిపించినవి చేయొచ్చు. సేరా కంపెనీకి సంబంధించింది వాడారు వాళ్ళు. సో అది కూడా మీరు సెకండ్ బెడ్రూమ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న చూపించినప్పుడు మీకు దాన్ని కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇటు పక్కకు ఉంది, చూడొచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ థర్డ్ బెడ్రూమ్లో ఓపెన్ ఉందండి, అందుకే చూపిస్తున్నాను. ఇది దీనికి సంబంధించి అన్ని నేను మీకు చెప్తాను. ఒక కార్ పార్కింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కార్ పార్కింగ్తో పాటు మీకు ఎమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని ఓనర్ కోట్ చేస్తున్న రేటు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. That is one C R, కోటి రూపాయలండి.
కోటి రూపాయల్లో మీకు ఇటువంటి సెంటర్లో brand new condition, brand new కొత్తది రెడీ టు మూవ్ ఉన్న అపార్ట్మెంటు ఈ చుట్టుపక్కల మీరు వెతికినా దొరకదండి. అది హండ్రెడ్ పర్సెంట్ మాకు సంబంధించిన వరకు కన్ఫామ్గా చెప్తున్నాను. వంద శాతం మీకు కోటి రూపాయల్లో ఇంత మంచి ఫ్లాట్ మీకు దొరకదు. మీరు కావాలంటే మీరు చుట్టుపక్కల ప్రాపర్టీ చూసిన తర్వాత తీసుకోవచ్చు. కనీసం పదేళ్ల క్రితం కూడా మేము కోటి రూపాయలకి అమ్ముతున్నామండి. అటువంటిది మీకు ఇది ఓనర్స్ చాయిస్ ప్రకారం వాళ్ళు డెవలప్మెంట్ ఇచ్చిన ఓనర్స్ పోర్షన్ కాబట్టి మీకు ఇది ఇవ్వటం, ఈ రేట్ రావటం జరుగుతుంది. ఇదైనా కోటి రూపాయలే. మిగతా థర్డ్ ఫ్లోర్లో తర్వాత మీకు ప్రతి మొత్తం నాలుగు అవైలబిలిటీ ఉన్నాయి. నాలుగు కూడా మీరు ఏ పోర్షన్ తీసుకున్నా కోటి రూపాయలండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్. అలాగే మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు చెప్పిన రేటు మీకు చెప్పాం. మీకు నచ్చితే ఎదురుగుండా కూర్చోండి. మీ పేమెంట్ ఆఫ్ మోడ్ బట్టి ఏమన్నా తగ్గుతుందని మేము చెప్పలేం. ప్రాపర్టీ చూపించడానికైతే మేము ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. కానీ మేము ఫస్ట్ నుంచి చెప్తాం, ప్రాపర్టీ వచ్చేసి మేము చూపించినప్పుడు మేము కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఉంటుందండి. మేము ప్రాపర్టీ చూపిస్తాం. చాలామంది కామెంట్స్లో చూడకుండా తెలియకుండా ఏదో మాట్లాడుతున్నారు. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. మీరు రండి, ప్రాపర్టీ చూడండి, తర్వాత మీకు నచ్చితే రేట్ కంపేర్ చేసుకోండి. మార్కెట్లో ఉన్న ప్రాపర్టీస్తో కంపేర్ చేసుకున్నాకనే రేట్ ఆఫర్ చేయండి. Thank you. This is Kalyan. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడటానికి మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you very much. నమస్తే.